హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ మరో శుభవార్త అయితే వచ్చేసింది. ఆగస్టు ఒకటి నుండి అమలు చేసే అవకాశం ఉంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఇక ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా ప్రారంభిస్తుంది. అయితే రాష్ట్రంలో అర్హులైనటువంటి కవులు, కళాకారులు ఆరు వేల రూపాయలు పెన్షన్ అందజేస్తామని తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ విషయంపై రాష్ట్ర సర్కారు దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. తెలంగాణ అంటేనే కవులు, కళాకారులకు పుట్టినిల్లు. ఉద్యమ సమయంలో ఎంతో మంది కవులు, కళాకారులు తెలంగాణ సంస్కృతిని తమ యొక్క ఆటపాటలతో ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ఈ క్రమంలో అలాంటి కళాకారులను అందరినీ గుర్తించి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఇదే విషయంపై రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కీలక విషయాలు వెల్లడించారు. తెలంగాణలోని కవులు, కళాకారులను ఆదుకునేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఉద్యమంలో తమ యొక్క ఆటపాటలతో రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు చాటి చెప్పిన అందరికీ కూడా, కౌలు కళాకారులందరికీ త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పనున్నట్లు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. వారి సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అర్హులైనటువంటి వృద్ధ కళాకారులందరికీ కూడా పెన్షన్ ఇచ్చి ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు. తమ యొక్క తమకు పింఛన్తో పాటుగా ఆరోగ్య బీమా సదుపాయం, హెల్త్ కార్డులు, గుర్తింపు కార్డులు జారీ చేయాలని కళాకారులు తాజాగా మంత్రి జూపల్లి కృష్ణారావుని కలిసి విజ్ఞప్తి చేయడంతో ఆయన ఈ విషయంపై పాజిటివ్గా స్పందించారు. ఈ మేరకు అర్హులైన వృద్ధ కళాకారులందరికీ కూడా పింఛన్లు ఇచ్చే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని తెలిపారు. ఇక ఇదే విషయంపై ముఖ్యమంత్రితో సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని మంత్రి జూపల్లి స్పష్టం చేశారు. కళారంగానికి, కళాకారులకి తమ యొక్క ప్రభుత్వం ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తుందని అయితే తెలిపారు. గతంలోనూ మంత్రి జూపల్లి ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ తెలంగాణ సాధన ఉద్యమంలో కవులు, కళాకారుల పాత్ర మరవలేదన్నారు. వారందరికీ కూడా ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చే అంశాన్ని సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు.